హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన వీడియోలో అయితే నేను కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించానండి. పార్సల్ అయితే వచ్చింది. అది అన్బాక్సింగ్ చేస్తూ నేను ఏం తెప్పించాను ఏంటి అనేది మీకు చూపిస్తాను. అలాగే మన లేడీస్కి చాలా ఎక్కువగా యూజ్ అవుతాయి, అలాగే చాలా ఇష్టమైన ఐటమ్స్ అనమాట. ఇప్పుడైతే చూపిస్తాను. దానికంటే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. నాకు మ్యారేజ్ అయిన తర్వాత, కన్సీవ్ అయిన తర్వాత ఫుల్ రెస్ట్ అనమాట. ఇంకా ఏ పని ఉండేది కాదు ఇంటి దగ్గర. ఇంట్లో పనులు చేసుకోవడం, మిగిలిన టైం అంతా ఖాళీగా ఉండడం అయ్యేది. అలాంటి టైంలో నేను ఏం చేశానంటే సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్, అలాగే ఇయర్ రింగ్స్, నెక్ పీసెస్ ఇవన్నీ తయారు చేసేదాన్ని అనమాట. అప్పుడే నేను కొన్ని bangles అయితే చేశాను. 6 ఇయర్స్ అయిపోతుంది కదా, సో నేను bangles అన్ని వాడేశాను. కానీ గుర్తుగా ఒక 2 bangles అయితే దాచుకున్నాను అనమాట. అవి ఇప్పుడు మీకు చూపిస్తాను. సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను నేను. అప్పుడైతే ఇలా ఈ స్టోన్స్ తో చేసేవాళ్ళు అనమాట. సో నేను కూడా నేర్చుకొని ఇలా bangles చాలా చేశాను. అప్పుడైతే వాడేశాను అన్ని. ఇవి మాత్రం ఇంకా వాడకుండా అలా దాచుకున్నాను అనమాట. తర్వాత ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా వాళ్ళతోనే ఉంటుంది కదా, వాళ్ళు స్కూల్కి వెళ్ళేంత వరకు మనం ఇంకా ఏ పని చేయడానికి అవ్వదు కదా. ఇంట్లో పనులు, వాళ్ళ పనులు చూసుకునేసరికి సరిపోతుంది. మనకి ఇంట్రెస్ట్ ఉన్న పనులు పక్కన పెట్టేస్తాం కదా. సో అలాగే నేను కూడా ఈ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఇయర్ రింగ్స్ అదిని, క్లిప్స్, శారీ పిన్స్ ఇవన్నీ చేసేదాన్ని అనమాట. నా వరకు మాత్రమే నేను చేసుకునేదాన్ని, సేల్స్ అది చేయడానికి కాదు. సో ఇవి ఎక్కువ వాడేదాన్ని అనమాట అప్పుడైతే ఇలా. ఇప్పుడు ప్రెసెంట్ trending లో ఉన్నదైతే 3D stones bangles చేస్తున్నారనమాట, 3D కుందన్స్ తో. సో అప్పుడు చేసినవి, అప్పుడు మోడల్ అయితే ఇవే ఉండేది. ఈ చైన్స్ ఉండేవి అన్ని కలర్స్ లోని. సో వీటితో డిజైన్స్ చేసేదాన్ని, ఇంకా ఇయర్ రింగ్స్ అదిని. సో ఈ 2 bangles నేను దాచుకున్నాను అనమాట, యూస్ చేయకుండా. అప్పుడప్పుడు వేసుకునేదాన్ని, కానీ ఎక్కువ వేసుకునేదాన్ని కాదు, ఇవి గుర్తుగా ఉంచుదామని చెప్పి. సో ఇప్పుడు నేను తెచ్చిన ఐటమ్స్ అంటే మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. కొన్ని ఐటమ్స్ తెప్పించాను అని చెప్పాను కదా, అవి కూడా ఇవేనండి. సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కోసం కొన్ని మెటీరియల్స్ అయితే తెప్పించాను. సో ఇప్పుడు నేను ఏమేమి తెప్పించాను, ఎవరి దగ్గర తీసుకున్నాను, ఎంత కాస్ట్ అయ్యింది ఏంటి అనేది ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తూ మీకైతే చూపిస్తాను. ఇన్స్టాగ్రామ్ పేజ్ లో చూసి వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి తీసుకున్నాను. ముంబై నుంచి అయితే వచ్చిందండి మెటీరియల్ మొత్తం. సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేయాలి అంటే మెయిన్ కావాల్సింది మనకి bangles కదండి. ఇన్స్టాగ్రామ్ లో నేను ఈ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ అని సెర్చ్ చేస్తే నాకు ఈ పేజ్ కనిపించిందండి. వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. ఇవి ముంబై నుంచి వచ్చింది మెటీరియల్ మొత్తము. నేను ఏ కుందన్స్, ఏ bangles, ఎంత వెయిట్ ఉన్నవి తీసుకున్నాను ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ తో వాళ్ళైతే మనకి ఇలా పేపర్ పంపించారండి. ఎన్ని గ్రామ్స్ పెట్టాను, ఏ మోడల్ పెట్టాను అనేది మొత్తం అంతా మనకి ఇలా పేపర్ లో అయితే నోట్ చేసి ఇచ్చారు. దాని కాస్ట్ ఎంత ఏంటి అనేది కూడా మనకి ఫుల్ గా ఇక్కడ ఇచ్చేసారనమాట పేపర్ మీద. సో మనం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. నేను ఎంత వెయిట్ తీసుకున్నాను అంటే ఎన్ని గ్రామ్స్ తీసుకున్నాను, ఏ మోడల్ తీసుకున్నాను అనేది మొత్తం అంతా ఇక్కడ పేపర్ మీద ఇచ్చారు. సో మనం పెట్టిన లిస్ట్ కి కాస్ట్ కి సరిపోయిందో లేదో మనం ఇక్కడ చూసుకోవచ్చు.
ఫస్ట్ అయితే bangles అండి.
ఇవి 4 కట్ bangles అండి. మనము bangles అన్నీ ఒక సెట్ తయారు చేసుకుంటాము కదా, సో ఇవి సైడ్ bangles గా యూస్ చేస్తాము. ఇది వచ్చేసి 28 సైజు. నా హ్యాండ్ సైజ్ వచ్చేసి 26 అండి. 26 అయితే నాకు కరెక్ట్గా సరిపోతుంది.
సో నేను 28 తీసుకున్నాను, ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే సిల్క్ థ్రెడ్ bangles చేసేటప్పుడు పెద్ద సైజ్ తీసుకోవాలి. మన సైజ్ కంటే, మన హ్యాండ్ సైజ్ కంటే పెద్ద సైజ్ తీసుకోవాలి. ఎందుకంటే దీనికి మనము థ్రెడ్ చుడతాం కదా, సో దానివల్ల కొంచెము సైజు తగ్గుతుంది అనమాట. అప్పుడు కరెక్ట్గా మనం వేసుకుంటే సరిపోతుంది. అదే మనము సేమ్ మన హ్యాండ్ సైజ్ తీసుకున్నాము అంటే థ్రెడ్ చుట్టిన తర్వాత అది సైజ్ తగ్గడం వల్ల మనకి బ్యాంగిల్ అనేది సరిపోదన్నమాట. సో మన హ్యాండ్ సైజు ఏంటి అనేది దానికంటే పెద్ద సైజ్ తీసుకోవాలి. సో నా హ్యాండ్ సైజు 26, అందుకని నేను bangles అన్ని 28 తీసుకున్నాను.
ఇవిగోండి, ఇవి 6 కట్ bangles.
అంటే మనకి సైడ్ bangles ఉంటాయి కదా, అలా అన్నమాట. నెక్స్ట్ ఇవి థ్రెడ్స్ అనమాట. మనకి bangles ఎంత మెయిన్ అలాగే థ్రెడ్స్ కూడా అంతే ఇంపార్టెంట్ కదా. సో అన్ని కలర్స్ థ్రెడ్స్ తెప్పించాను అనమాట. ఇలా డార్క్ కలర్స్ అయితే మనకి bangles చాలా కలర్ఫుల్గా కనిపిస్తాయి. సో నేను bangles వచ్చేసి 2 బాక్సెస్ తీసుకున్నాను. అంటే ఈచ్ కలరు 2 2 వస్తాయి అన్నమాట.
ఇవిగోండి, ఇవి 1 కట్ bangles. మనము సింగిల్ బ్యాంగిల్గా కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి వచ్చేసి 2 కట్ bangles.
వీటికి డిజైన్ చేయడానికి మనకి కుందన్స్ కావాలి కదా, కుందన్స్ అంటించడానికి ఫ్యాబ్రిక్ గ్లూ కావాలి కదా, మరి అవేవి అనుకుంటున్నారా? వాటిని ఇలా bangles లోపల మనకి ఇస్తారనమాట. చూసారు కదా, ఈ bangles లోనే ఈ గ్లూ పెట్టి అయితే ఇచ్చేసారు. ఇది B7000 glue అండి. ఈ గ్లూతో అంటిస్తే కనుక మనకి కుందన్స్ అనేవి అంత ఫాస్ట్గా ఊడవు. సో ఇదిగోండి, దీని కాస్ట్ వచ్చేసి 90 రూపీస్ పడింది. దీనికంటే ఇంకా చిన్న సైజు కూడా ఉంటాయి, అవైతే 50 రూపీస్. ఈ గ్లూ అనేది గమ్ చాలా ఎక్కువగా ఉంటుంది, కుందన్స్ అంటించినప్పుడు అంత ఫాస్ట్గా ఊడవన్నమాట. అందుకోసమని ఈ B7000 glue తీసుకున్నాను. నెక్స్ట్ ఈ bangles లో ఏమున్నాయో చూద్దాము. దీనిలో అయితే ఏమి ఇవ్వలేదండి, ఓన్లీ bangles ఒకటే ఇచ్చారు. చూసారా, స్టోన్స్ అన్ని దీనిలోనే ప్యాక్ చేసి ఇచ్చేసారు. ప్యాకింగ్ అయితే చాలా బాగుందండి. చూసారా, ఇంత లూజ్గా ఉన్న బ్యాంగిల్ తీసుకుంటేనే మనం థ్రెడ్ చుట్టిన తర్వాత కరెక్ట్గా మన సైజ్ సరిపోతుంది అనమాట. అమ్మో, చాలా టైట్గా ఇది ప్యాక్ చేశారు. ఈ ప్యాకింగ్ తీయడానికే సరిపోయేలా ఉంది టైం అంతా. కుందన్స్ అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి, చూపిస్తాను మొత్తం.
వావ్! నేను అన్ని మోడల్స్ కుందన్స్, అన్ని కలర్స్ తీసుకున్నాను. 10 10 గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. మొత్తం అన్ని కుందన్స్ కూడా చూడండి, అన్ని మోడల్స్ ఉంటాయి, అన్ని కలర్స్ కూడా ఉంటాయి. అన్ని 10 10 గ్రామ్సే తీసుకున్నాను. అన్ని సైజెస్, అన్ని కలర్స్ కూడా, అన్ని మోడల్స్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు trending లో ఉన్న silk thread bangles 3D కుందన్స్ తోనే వస్తున్నాయి అనమాట. కాస్ట్ అయితే చాలా ఎక్కువ అండి bangles, ఎందుకంటే ఈ మెటీరియల్ కి కాస్ట్ అవుతుంది. అలాగే ఈ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేయాలంటే చాలా ఓపిక ఉండాలి మెయిన్. అలా కూర్చొని థ్రెడ్ చుట్టేసి ఈ గ్లూ అంటిస్తూ ఒక్కొక్క కుందను తీసుకొని, ఒక్కొక్క స్టోను ఒక్కొక్క కుందను తీసుకొని ఒకటి ఒకటి అంటించి ఒక డిజైన్ అనేది బ్యాంగిల్ మీద తయారు చేయాలి అంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. అందుకోసమే చాలా ఎక్కువ కాస్ట్ కూడా ఉంటాయి అనమాట ఈ bangles. సో ఇంకా నేనే నాకు కావాల్సిన bangles ప్రిపేర్ చేసుకుందామని చెప్పి ఈ మెటీరియల్ అంతా తెప్పించాను అనమాట. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా bangles మెటీరియల్స్ అంతా తెప్పించుకొని మీరే ఓన్గా మీ bangles అయితే తయారు చేసుకుంటే మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అలాగే మనకు ఒక వర్క్ ఉంటుంది, అలాగే చాలా మనీ కూడా సేవ్ అవుతుంది అనమాట మనకి. ఇప్పుడంతా సంక్రాంతి, భోగి పండుగలు కదా అన్ని, సో మన bangles మనమే కలర్ఫుల్ గా తయారు చేసుకోవచ్చు. అలాగే చాలా కాస్ట్ కూడా మనకి, అంటే కొంచెం టైం వీటి మీద స్పెండ్ చేసి మనమే తయారు చేసుకుంటే చాలా మనీ అనేది మనకి సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఈ కాసులు కూడా తెప్పించానండి. ఇవి 50 గ్రామ్స్ అనుకుంటా ఆర్డర్ పెట్టాను. లక్ష్మీ కాసులు అనమాట. వీటితో కూడా bangles చేస్తాము, వీటితో కూడా bangles చేస్తారు. నేనైతే చిన్న సైజ్ తెప్పించాను. ఇవైతే నాకు ఎలా ఉంటాయి అనేది ఇప్పటి వరకు తెలీదు, ఏ సైజుకి ఎలా వస్తాయి అనేది. సో నేను ఫస్ట్ స్మాల్ సైజ్ అయితే తీసుకున్నాను, తర్వాత మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవచ్చు అని చెప్పి ఇవి 50 గ్రామ్స్ తీసుకున్నాను. నెక్స్ట్ అన్ని కుందన్స్ చూసారు కదా, I shape kundans, moon shape kundans, అన్ని కలర్స్, అన్ని సైజెస్ 10 10 గ్రామ్స్ తీసుకున్నాను ప్రెసెంట్ అయితే. నెక్స్ట్ ఇంకా ఉంటాయి కుందన్స్. ఇదిగోండి, ఇది ఫ్యాబ్రిక్ గ్లూ అనమాట. మనం మగ్గం వర్క్ బ్లౌజెస్ అది మగ్గం వర్క్ చేసుకుంటాం కదా, ఇది అంటే సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ ఇవన్నీ చేసుకునేటప్పుడు ఇది కూడా యూస్ చేస్తాము. ఈ B7000 glue ఒకటి, ఫ్యాబ్రిక్ గ్లూ ఒకటి ఉంటే సరిపోతుంది మనకి కుందన్స్ స్టోన్స్ అంటించుకోవడానికి. నెక్స్ట్ ఈ క్లిప్స్ తీసుకున్నానండి. మనము బయట క్లిప్స్ కొనాలి అంటే స్టోన్స్ వచ్చేసి 150 రూపీస్ నుంచి ఉంటాయి కదా, ఇంకా తక్కువలో చూసుకుంటే 50 రూపీస్ నుంచి కూడా ఉంటాయి. కానీ కాస్ట్ని బట్టే దానిపైన డిజైన్స్ కానీ స్టోన్స్ కానీ ఉంటాయి కదా. సో మనమే ఈ కుందన్స్తో క్లిప్స్ కూడా తయారు చేసుకోవచ్చు అని చెప్పి కొన్ని క్లిప్స్ అయితే తెప్పించాను. వీటిపైన ఈ కుందన్స్తో మనము డిజైన్స్ వేసుకుంటాం అనమాట. ఇలా కుందన్స్తో చేసిన క్లిప్స్ కూడా కాస్ట్ చాలా ఎక్కువ ఉందండి. ఇంకా అందుకోసమని నేనే తయారు చేసుకోవచ్చు అని చెప్పి ఈ క్లిప్స్ కూడా తెప్పించాను. ఇంకా వీళ్ళ దగ్గర sari pins, hair bands, next ఫింగర్ రింగ్స్ ఇవన్నీ మనం ప్రిపేర్ చేసుకోవడానికి మెటీరియల్ అయితే ఉంటుంది. కానీ నేను అవన్నీ ఆర్డర్ పెట్టలేదు. ఫస్ట్ ఇవి ఎలా వస్తాయో చూసి అప్పుడు మనకు కావాల్సినవి మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవచ్చు అని చెప్పి నేను అందాక ఇవి తెప్పించాను. ఇంకా స్టోన్స్ కూడా చాలా తెప్పించాలి. ఫస్ట్ అయితే వీటితో bangles చేసుకుందాము. తర్వాత మిగిలినవి అంటే ఆల్మోస్ట్ అన్నీ తెప్పించినట్టే, అన్ని సైజెస్. ఇంకా కానీ ఇంకా చాలా ఉంటాయి. ఫస్ట్ అన్ని కలర్స్ అన్ని మోడల్స్ 10 10 గ్రామ్స్ తెప్పించాను అనమాట. bangles కూడా నేను 28 ఓన్లీ 28 మాత్రమే తెప్పించాను. అంటే ఇది 26 సైజు ఉన్న వాళ్ళకి సరిపోతుంది అనమాట. నేను అవే తెప్పించాను, ఎందుకంటే ఇప్పుడు ప్రెసెంట్ అయితే నా కోసమే తయారు చేసుకుంటున్నాను కాబట్టి నా హ్యాండ్ సైజుని బట్టి నేను 28 తెప్పించాను. ఇప్పుడు వీటన్నిటితోనే నేను చేస్తాను. హెయిర్ బ్యాండ్స్ కూడా చేస్తాను. హెయిర్ బ్యాండ్స్ ఆల్రెడీ బయట తీసుకున్నాను అనమాట. బయట అయితే తక్కువ ఉంటాయి కదా, ఈచ్ వన్ 10 రూపీస్ ఇలా పడుతుంది. అవి కొంచెం తీసుకున్నాను. అలాగే శారీ పిన్స్ కూడా కొన్ని తీసుకున్నాను. బయట అయితే 10 రూపీస్కే వస్తాయి కదా శారీ పిన్స్, సో అవి తీసుకున్నాను. అవి కూడా చేయాలన్నమాట. అంటే మనకి బయట ఎక్కువగా దొరకవు, హోల్సేల్ షాప్స్ ఎక్కడ ఉన్నాయో. ఇక్కడ హైదరాబాద్లో అయితే బేగం బజార్ వెళ్ళిపోవాలి ఇవన్నీ తీసుకోవాలంటే. సో అందుకోసమని ఇంకా నేను ఆన్లైన్లోనే తెప్పించేశాను. సో ఈ మెటీరియల్ అంతా ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే వీటన్నిటితోని నేను bangles ఏ డిజైన్స్ చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను అనేది ప్రతిరోజు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. సో అవన్నీ మీరు చూడాలి అనుకుంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసి ఉంచారంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు bangles ప్రిపేర్ చేసుకోవాలి అన్నా మీకు యూస్ అవుతుంది కదా మోడల్స్ కోసం అది, అందుకోసమని వీటన్నిటికి కలిపి 2300 అయ్యిందండి, 2300.
ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను వాటిని క్లారిఫై చేస్తాను. అలాగే నేను డీటెయిల్స్ చెప్పేటప్పుడు ఏమైనా మిస్టేక్ చేసుంటే నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే నేను కూడా తెలుసుకుంటాను. సో ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. అందరూ వీడియోని లైక్ చేయమని అడుగుతారు, నేనైతే కామెంట్ చేయమని అడుగుతున్నాను. మీ ఒపీనియన్ అనేది నాకు తెలియాలి, సో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye bye.